Jungle.
Hello friends, ఈరోజు మనం మన వీడియోలో హైదరాబాద్లో జరిగేటటువంటి నాంపల్లి ఎగ్జిబిషన్ని చూద్దాము. నాంపల్లి ఎగ్జిబిషన్ అనేది ప్రతి సంవత్సరం హైదరాబాద్లో జరిగేటటువంటి ప్రదర్శన. ఈ ఎగ్జిబిషన్ హైదరాబాద్లో ప్రతి సంవత్సరము జనవరి ఫస్ట్ నుండి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ని నుమాయిష్ అని కూడా అంటారు. ఈ ఎగ్జిబిషన్లో వివిధ రకాల ఆకర్షణలు ఉంటాయి. అవి ఏంటంటే ముఖ్యంగా షాపింగ్, అలాగే food stalls, different types of clothes అనగా దుస్తులు, ఆభరణాలు, గ్యాడ్జెట్స్, ఫర్నిచర్, ఇంటిని అలంకరించేటటువంటి వస్తువులు, కిచెన్కు అవసరమైనటువంటి సామాగ్రి, ఇలాంటివి ఎన్నో మరెన్నో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఈ ఎగ్జిబిషన్లో ప్రజలను ఆకర్షిస్తాయి. ఈ ఇయర్ అయితే నేను కొత్తగా ఈ జున్ను స్టాల్ కూడా చూశానండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి లెదర్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి. నాకైతే కాస్త ప్రైస్ ఎక్కువనే అనిపించింది ఈ బ్యాగ్స్. ఇంకా బట్టల గురించి అయితే చెప్పనవసరం లేదు. మనకు వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి బట్టలన్నీ కూడా ఇక్కడ ఒకటే చోట మనకు లభిస్తాయి. కాశ్మీర్లో ఉన్నటువంటి కాశ్మీర్ చూడీదార్, పాకిస్తానీ చూడీదార్స్, హ్యాండ్లూమ్స్, చేనేత వస్త్రాలు, ఇలా ఎన్నో రకాల వేరే వేరే రాష్ట్రాల నుండి దొరికేటటువంటి అనేకమైనటువంటి వస్తువులన్నీ కూడా ఇక్కడ మనం ఒకే చోట చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నటువంటివి చిన్న పూసలతో తయారు చేసినటువంటి బ్యాగ్స్ అండి. ఇవి జ్యువెలరీ ఐటమ్స్, థ్రెడ్ వర్క్తో ఉన్నటువంటి చూడీదార్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. బెడ్షీట్స్, పిల్లో కవర్స్, ఇలా చాలా రకాలైనటువంటివి మనం చూసి సెలెక్ట్ చేసుకొని మనకు నచ్చినవి తీసుకోవచ్చు. పిల్లలకి వచ్చిన వాళ్ళకి ఆట విడుపుగా ఈ ట్రైన్ ఉంటుంది. ట్రైన్ ద్వారా మనం ఆ ఎగ్జిబిషన్ మొత్తం చూడవచ్చు. అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి మిక్కీ మౌస్ లాంటివి గేమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా మనం లోపలికి వెళ్ళినట్లయితే ఇంకా చాలా రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి. నేను అంత లోపలికి వెళ్ళలేదండి, ఇది జస్ట్ పై పైన మాత్రమే. ఈ ఎగ్జిబిషన్ని చూడడానికి కొన్ని వేల మంది రోజు వస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో సహా వస్తూ ఉంటారు. వచ్చి వా కావాల్సినటువంటి వస్తువులన్నీ తీసుకొని గేమ్స్ ఆడి, అలాగే ఇక్కడ మనకు ఫుడ్ ఫుడ్ స్టాల్స్ కూడా చాలా ఉంటాయండి. నేను అటువైపు కూడా వెళ్ళలేదు, టైం సరిపోలేదు. ఇవి ఈ శారీస్ అయితే చాలా బాగా నచ్చాయి, కాకపోతే ప్రైస్ ఎక్కువ చెప్పారు వీటికి. ఈ శారీ నేమ్ ఏదో చెప్పారు, నాకు అంత ఐడియా లేదు. మీకు కనుక ఐడియా ఉంటే comment👍 చేయండి. ఇది ఈ గేమ్ని మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇక్కడ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ని నేను చూశానండి. లాస్ట్ ఇయర్ నేను డ్రై ఫ్రూట్స్ వైపు వెళ్ళలేదు, ఈసారి డ్రై ఫ్రూట్స్ వైపు వెళ్ళాను. నంబర్ ఆఫ్ వెరైటీ డ్రై ఫ్రూట్స్ని నేను చూశాను. నేను తీసుకున్నాను ఒక టూ త్రీ టైప్ వెరైటీస్. ఇక్కడ మనం చూసినట్లయితే dry plum, dry blueberry, dry blackberry, అలాగే ఆల్బుకార్, కాజు, పిస్తా, బాదం, హనీ, ఆక్రూట్స్. అలాగే నేను ఇక్కడ ఒక డిఫరెంట్ ఫస్ట్ టైం చూశానండి, చిన్న వెల్లుల్లి అని. ఇవి హెల్త్కి మంచిదంట. డ్రై ఫ్రూట్స్తో తయారు చేసినటువంటి పౌడర్స్ ఇవి. తర్వాత మనం ఇక్కడ చూసినట్లయితే మనకు బాందిని డ్రెస్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అలాగే handloom shops, handloom bedsheets, dresses, saris, ఇంటిని అలంకరించుకునేటటువంటి వస్తువులు, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కలంకారీ పెయింటింగ్ అండి. ఇవన్నీ ఒక చోట మనకి బ్యాక్ సైడ్ కనిపించాయి, ఒకే దగ్గర ఉన్నాయి. కలంకారీ, చేనేత వస్త్రాలు, అలాగే తెలంగాణ పిండి వంటలు, ఇందులో సర్వపిండి అన్నీ కూడా ఉన్నాయి, తెలంగాణ పిండి వంటలన్నీ కూడా. అలాగే కొయ్య బొమ్మ, ఈ కొయ్య బొమ్మలు నిర్మల్లో చాలా ఫేమస్ అండి. నిర్మల్లో కొయ్య బొమ్మలు తయారు చేయబడుతుంది. ఎప్పుడైనా నిర్మల్ వచ్చినట్లయితే ప్ర సందర్శించండి నిర్మల్ టాయ్స్ ఎంపోరియాన్ని. ఇక్కడ మనకు ఖాదీ వస్త్ర ప్రదర్శన కూడా ఉంది. ఇంకా నేను చాలా తీయలేదు, మిస్ అయినాయి చాలా. మస్కటి ఐస్ క్రీమ్ది కూడా చాలా బాగుండే స్టాల్, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనం చూసిన దీని తర్వాత నేను చూసింది పాన్లో వేసేటటువంటి మసాలా అండి. పాన్కి సంబంధించినటువంటి ఐటమ్స్, సోంపు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోంపు, అలాగే మెహందీస్ కూడా పెట్టించుకుంటున్నారు చాలామంది. ఇంకా పిల్లలకు సంబంధించినటువంటి రబ్బర్ బ్యాండ్స్ అలాంటివన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు, విపరీతమైన జనాలు, మీకు చూ చూస్తుంటే తెలుస్తుంది. నేను ఈ బ్యాగ్ షాప్కి ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వెళ్తానండి. టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను ఒకటి స్కూల్ బ్యాగు, మళ్ళీ ఈ ఇయర్ ఇంకోటి తీసుకున్నాను. ఈ మేము లాస్ట్కి గేట్ నెంబర్ త్రీ నుండి ఎగ్జిట్ అయ్యాము. ఇది ఎగ్జిట్ అయినటువంటిది. మేము స్టార్టింగ్లో పెట్టింది gate number two entrance gate, ఇది ఎగ్జిట్ గేట్. మొత్తం ఫోర్ గేట్స్ ఉంటాయి ఎగ్జిబిషన్.